భారతీయ యువ స్వాప్నికులారా, నమస్కారం. మీకు అత్యంత ఉత్తేజం కలిగించే ఒక వార్తను ఈరోజు మీ radio మీకు అందిస్తోంది. గుర్తుందా? పరీక్షల ఒత్తిడి ఎదుర్కొంటున్నప్పుడు ఎవరైనా మన చేయి పట్టి ఈ కఠినమైన ప్రయాణంలో అవతల ఒడ్డుకి చేరిస్తే బాగుండు అని మీరు అనుకునేవారు. అదిగో ఆ స్నేహహస్తం మీ ముందుకి వచ్చింది. మన దేశానికి మార్గదర్శకుడైన మన ప్రియతమ ప్రధానమంత్రి రెండు వేల ఇరవై ఐదు పరీక్షా పే చర్చ కార్యక్రమంతో మళ్లీ మన ముందుకొచ్చారు.
We are very excited for Pariksha Pe Charcha.
मेरे को तो आज का ऐसा लग रहा है मैं सपना देख रही हूँ।
ये एक बहुत प्रिविलेज की बात है कि इतने सारे बच्चों ने इसमें रजिस्टर किया था and we were one of them.
I saw the previous Pariksha Pe Charcha programs and it was in the auditorium. I thought this is going to be like that only.
But this time it's very different. The format is just uh, totally changed.
इस बार एक खुली सी जगह में जिसका नाम सुंदर नर्सरी है, वहाँ पर ये प्रोग्राम आयोजित किया गया है।
I'm excited. I'm like cheerful. The only thing is like I'm very excited.
ఈసారి ఇది కేవలం ఒక కార్యక్రమం కాదు. మీ కలలు, మీ కృతనిశ్చయం, మీ ఉజ్వల భవిష్యత్తు కోసం కలిసి జరుపుకునే ఒక ఉత్సవం ఇది.
आखिर वो दिन आ ही गया कि जब हम पीएम से सामना सामने मिल सकते हैं।
Today I'm here to interact with
the Prime Minister of India,
P M Modi ji. When he arrived, everyone was surrounded with positivity.
మీరు నమ్మరు కానీ ఐదు కోట్ల మందికి పైగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటామని ఇంతవరకు ఆసక్తి చూపించారు తెలుసా?
क्यों आपको अलग बिठाया? हाँ?
उनको देख के सब पॉजिटिव ऑरा आया।
तीन लोगों में से कितनों को पहचानते हो?
सर मोस्टली सभी को।
तो सबको बुलाया घर पे?
सब बुलाऊंगा जरूर।
अरे बुलाएंगे क्या, पहले से बुला रहा था।
And he was like very charming थे वो बहुत ज्यादा।
मकर संक्रांति में क्या खाते हैं? तिल गुड़। हाँ, तो एक ही लेना ऐसा नियम नहीं है, जिसको ज्यादा पसंद है ज्यादा खा सकते हैं।
पीएम सर जब हम लोग को आके तिल का नारू जो है वो डिस्ट्रीब्यूट कर रहा था तो वो मुझे बहुत अच्छा लगा।
क्या बोलते हैं, तिल गुड़ घ्या गुड़ गुड़ बोला।
तिल गुड़ घ्या गुड़ गुड़ बोला।
हाँ।
वाह।
अगर कोई गेस्ट घर आते हैं तो हम देते हैं ना, वैसे उन्होंने दिया हमें।
केरला में क्या बोलते हैं इसको?
तिल का लड्डू कहते हैं।
तिल के लड्डू बोलते हैं।
वहाँ पे ये बहुत कम मिलता है।
कम मिलता है। अच्छा,
ऐसा लगा कि अच्छा हमारे लिए भी कोई थिंक करता है।
और किसी को लेने का मन करता है?
सर एक और।
हाँ, ये बड़ा अच्छा है।
बहुत अच्छे लगे सर।
हाँ। <laughs> बैठिए।
ఈ ఏడాది పరీక్షా పే చర్చ మరింత ప్రత్యేకం. ఎందుకంటే మొదటిసారిగా దేశం నలుమూలల నుంచి ఎంతో ప్రతిభావంతులైన యువజనులను ఒకే వేదికపైకి తీసుకొని వచ్చింది ఈ కార్యక్రమం. ఈ విద్యార్థులు రాష్ట్ర విద్యా బోర్డులు, కేంద్రీయ విద్యాలయాలు, సైనిక్ పాఠశాలలు, నవోదయ విద్యాలయాలు, సిబిఎస్ఈ, ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలలు ఇలా వివిధ రకాల విద్యా సంస్థలకు ప్రతినిధులుగా నిలుస్తారు. కొంతమంది ప్రేరణా కార్యక్రమం విజేతలైతే మరికొంతమంది కళా ఉత్సవ్, వీర్గాథాలో విజయం సాధించినవారు. మన దేశంలో వైవిధ్యంతో కూడుకున్న ప్రతిభను ప్రదర్శించే ఈ సమూహం ఒక సప్తవర్ణాల ఇంద్రధనస్సు. రెండు వేల పద్దెనిమిదిలో పరీక్షా పే చర్చ ఒక చిన్న కార్యక్రమంగా ఎలా ప్రారంభమైందో మీకు గుర్తుందా? ఇప్పుడు చూడండి, ఇది దేశవ్యాప్తంగా అభ్యాసానికి ఒక ఉత్సవంగా మారింది. పరీక్షల ఒత్తిడి తగ్గించుకోవడం నుంచి జీవితానికి సంబంధించిన పాఠాలు, విజయగాథల నుంచి ఆచరణకి అనువైన చిట్కాలు, ఈ ఏడాది పరీక్షల ఘడియలను అతి తేలికగా ఆత్మవిశ్వాసంతో దాటేందుకు పరీక్షా పే చర్చ మీకు సహాయపడుతుంది. ఈ అద్భుత ప్రయాణాన్ని ఆకాశవాణి, దూరదర్శన్, స్వయం, స్వయం ప్రభ, ప్రధానమంత్రి కార్యాలయం యూట్యూబ్ ఛానల్, విద్యా సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన అన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ పైన అందుబాటులో ఉంచారు.
గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు పరీక్షా పే చర్చ ఎనిమిదవ సంచిక కార్యక్రమం కోసం వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన విద్యార్థినీ విద్యార్థులతో అనేక అంశాలపై జరిపిన చర్చా కార్యక్రమంలో పరస్పరం అభిప్రాయాలను పంచుకున్నారు. వారు మన భారతదేశ ధాన్యం, ఆహారం గురించి మాట్లాడుతూ ప్రధాన ముడి ఆహారాల్లో రాగులు, సజ్జలు, గోధుమలు శారీరక బలాన్నిస్తూ రోగనిరోధకతలో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో International Year of Millets two thousand twenty త్రీగా మన దేశం పరిగణించబడి మన ఖ్యాతిని పెంచిందని విద్యార్థులకు తెలియజేశారు.
अच्छा भैया बताइए, ये तिल गुड़ खाने का कौन सा मौसम अच्छा होता है?
सर्दियाँ।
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 क्यों खाते हैं?
शरीर को गर्म रखता है।
Yes sir.
शरीर को गर्म रखता है। आप लोग पोषण के संबंध में क्या जानते हैं?
जो अपने बॉडी के लिए सर जो भी मिनरल्स चाहिए सर, उसकी बस रिक्वायरमेंट को अपन को
नहीं, लेकिन अगर उसका ज्ञान ही नहीं तो क्या करेंगे?
एक्चुअली इंडिया में मिलेट्स को प्रमोट करते हैं क्योंकि millets is filled with nutrition.
Millet किस किसने खाए हैं? खाया होगा सबने, लेकिन आपको मालूम नहीं होगा।
बाजरा, रागी, जोवर,
हाँ, सब खाते हैं। अच्छा, मिलेट का दुनिया में क्या स्थान मिला पता है?
India is the highest producing and also consuming country.
लेकिन ट्वेंटी ट्वेंटी थ्री में यूनाइटेड नेशंस ने तेईस को ईयर ऑफ the millet कह करके घोषित किया था और पूरी दुनिया में मिलेट को प्रमोट किया था। और ये भारत का प्रस्ताव था। भारत सरकार का बड़ा आग्रह है कि पोषण के संबंध में बहुत ही जागरूकता होनी चाहिए। कई बीमारियों को रोकने का काम पोषण से हो जाता है।
ప్రధానమంత్రి గారు, మీలా ఒక ప్రతిభావంతమైన నాయకుడిగా ఎదగటానికి ఎటువంటి కృషి చేయాలో చెప్తే మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది.
విద్యార్థిని అడిగిన ప్రశ్నకు ప్రధానమంత్రి గారు సమాధానమిస్తూ, వస్త్రధారణ బాహ్యంగా కనిపించే రూపమే కాకుండా తమతో ఉన్న సమాజానికి కావలసినవి చేయడంలో అంకితభావం, కార్యదీక్ష వంటి సులక్షణాలు చాలా ప్రధానమని అన్నారు. పండ్లు తినడం మానవాళికి ఆరోగ్యదాయకం. పూజా కార్యక్రమాల్లో కూడా వాటిని వినియోగిస్తూ ఉంటారు. పండ్లతో పాటు మనకుండే పళ్ల గురించి కూడా ప్రధానమంత్రి మాట్లాడుతూ, జీర్ణ ప్రక్రియ సులభతరంగా ఉండాలంటే మనకున్న ముప్పై రెండు దంతాలతో ఆహారాన్ని నమలడం ఎంతో ముఖ్యమన్నారు. అలాగే నీటి ప్రాధాన్యత గురించి తెలియజేస్తూ, నీటి రుచిని కూడా ఆస్వాదించాలి. ఇతర పానీయాల రుచిని చూసినట్టే నీటి రుచి, ప్రాధాన్యత, విలువ కూడా గుర్తుపెట్టుకోవాలి.
శారీరక ఆరోగ్య పరిరక్షణకై నీటిని సరిగ్గా ఉపయోగించమని ఆయన అన్నారు.
अच्छा, आप में से कितने लोग हैं जिनने पानी पीते समय पानी का टेस्ट महसूस किया है? यानी पानी का भी टेस्ट लेते हैं, बड़ा मजा लेते हैं, ऐसे कितने लोग हैं?
Yes sir.
ऐसा नहीं करते होंगे, दौड़ते आते होंगे स्कूल में? नहीं सर। नहीं, देखिए सच, सच बताना, यहाँ ऐसा मत करो।
सच में सर।
हम जैसे चाय चुस्की लेके भरते हैं ना, कभी पानी भी ऐसे पी करके देखना चाहिए, पानी का टेस्ट महसूस करना चाहिए।
ఆహార నియమావళి గురించి చెబుతూ ఆరోగ్య పరిరక్షణ కోసం ఆహారాన్ని సమయానికి భుజించాలి. ఆరోగ్యంగా కనబడే మన రైతుల నుంచి మనం ఆ విషయాన్ని నేర్చుకోవాలి. వారు ఉదయాన్నే ఎనిమిది గంటలకు కొంత అల్పాహారం మాత్రమే తీసుకుని మళ్లీ సాయంత్రం ఐదు లేదా ఆరు గంటల లోపే భోంచేసి ఆరోగ్యవంతులుగా నివసిస్తున్నారు.
हमारे यहाँ देश में किसान कब खाते हैं?
दोपहर को सर।
जितना मैं किसानों को जानता हूँ, सुबह आठ साढ़े आठ बजे भरपूर खा लेते हैं और फिर खेत में चले जाते हैं, दिन भर काम करते हैं। दिन में कोई छोटी मोटी वहाँ कुछ है खेत में, वैसी कोई चीज खानी है तो खा लेते हैं और शाम को करीब पाँच छह बजे आकर के सूर्यास्त के पहले खा लेते हैं।
గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు, చదువు మార్కులే మంచి భవిష్యత్తునిస్తాయని తల్లిదండ్రులు నమ్ముతున్నప్పుడు మాకుండే ఇష్టాలు అలవాట్లని చదువుతో పాటు బ్యాలెన్స్ ఎలా చేయాలో చెప్పగలరా?
ఈ ప్రశ్నకు బదులిస్తూ కేవలం మామూలు విద్యనే కాదు, ప్రతిభకై ఇంకెన్నో మార్గాలున్నాయి. గౌరవ ప్రధాని ఒక విద్యార్థి గురించి ప్రస్తావిస్తూ స్కూల్ నుండి గెంటివేయబడిన ఒక విద్యార్థి ఒక రోబో తయారు చేసిన సంఘటన ఒక విప్లవాత్మక సత్ఫలితాన్ని నిరూపించింది. కేవలం పుస్తక పఠనమే కాదు, మేధస్సు, శ్రమ, ఆశ, ఆశయాలు కూడా ఉండాలన్నారు. ఆరోగ్యానికి నిద్ర ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ రోగి ఆరోగ్య సమస్యలతో ఒక డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్ అడిగే ప్రశ్నల్లో ప్రధానమైనది నిద్ర నియమావళి. అందుకే సమయానికి నిద్రపోవడంతో పాటు ఎంతసేపు సుఖమైన నిద్రపోతున్నామనేది చాలా ముఖ్యమన్నారు. రోజూ శరీరానికి కొన్ని నిమిషాలైనా సూర్యరశ్మిని అందించడం శారీరక పుష్టిని కలిగిస్తుంది. అలాగే ఏం తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎలా తింటున్నాం, ఎందుకు తింటున్నామనే విషయాలు మన పెరుగుదల అభివృద్ధికి తోడ్పడతాయని ఆయన చెప్పారు.
नींद का बहुत महत्व है जी। और इन दिनों तो पूरा मेडिकल साइंस इस बात पर केंद्रित हो रहा है कि जो पेशेंट आता है उसकी नींद कैसी है, कितने घंटे सोता है, ये सारे सवालों की बहुत गहराई से अध्ययन कर रहे हैं। लेकिन आप लोगों को लगता होगा ये प्रधानमंत्री तो सोने के लिए कह रहा है।
दोनों में से।
आप में से कितने हैं जो डेली धूप में जाकर के सूर्य स्नान करते हैं?
सर, जब धूप आती है तब हम हम लोग के स्कूल में या हम लोग असेंबली में खड़ा करना पड़ता है तो।
अरुणाचल कुछ कहना था?
In Arunachal, that's the land of rising sun. So every morning we take that.
हर एक को आदत डालनी चाहिए कि कुछ पल सूर्य की बड़ी सुबह की हो, शाम, जो भी अपनी सुविधा हो, शरीर का ज्यादा से ज्यादा हिस्सा जिसको डायरेक्ट सूरज लगे, दो मिनट, पांच मिनट, सात मिनट, ऐसे नहीं स्कूल जाते समय रात में धूप थी भाई, देख लिया धूप को, ऐसे नहीं, योजना से। आप में से कितने लोग हैं जिन्होंने पेड़ के नीचे खड़े रह करके सूर्योदय के बाद कम से कम दस बार गहरी सांस लेने का प्रयास किया? पेड़ के नीचे खड़े रह करके एकदम जितनी सीना भर जाए इतना सांस, जितना दम एकदम लगे कि फट जाएगा। करते हैं रेगुलर?
सर गहरी सांस तो नहीं, पर सर बहुत ज़्यादा रिलैक्स मिलता है।
मेरा कहने का तात्पर्य था, जीवन में कोई भी प्रगति करनी है, पोषण का महत्व है। आप क्या खाते हैं, कब खाते हैं, कैसे खाते हैं और क्यों खाते हैं।
పరీక్షల సమయంలో విద్యార్థుల్లో ఉండే మానసిక ఒత్తిడిని ఎలా అధిగమించాలో చెబుతూ పరీక్షల్లో ర్యాంకులు, మార్కుల గురించి అతిగా ఆలోచించి మానసిక ఒత్తిడికి గురికాకూడదు. మార్కులే ప్రాధాన్యం కాదు, జీవితంలో పురోభివృద్ధి, ఆకాంక్షలు కూడా చాలా ముఖ్యమని ఆయన అన్నారు. పరీక్షలకు సన్నద్ధమయ్యే సమయంలో ముఖ్యమైన, సులువైన ప్రశ్నలపై మాత్రమే దృష్టి కేంద్రీకరించి ప్రాముఖ్యత లేని అంశాలను వదిలేస్తే మానసిక ఒత్తిడిని జయించవచ్చని చెప్పారు. క్రికెట్ ఆటలో బ్యాట్స్మెన్ దృష్టి కేవలం బాల్పైనే ఉంటుంది, అంతేకాని ఫోర్, సిక్స్ అంటూ అరిచే వీక్షకులపై ఉండదు. అదేవిధంగా చదువులో, నైపుణ్యంలో మేధస్సు కేంద్రీకరణ చాలా ముఖ్యమన్నారు.
ये हमारे समाज जीवन में दुर्भाग्य से ऐसा घुस गया है कि अगर हमने स्कूल में इतना नंबर नहीं लाया, टेंथ में इतना नहीं आया, ट्वेल्थ में इतना नहीं आया, तो जैसे जिंदगी तबाह हो जाएगी।
Yes, sir.
Ji sir.
और इसलिए पूरे घर में तनाव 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 हो जाता है। तो रात माँ बाप को तो समझा नहीं सकते, अब तो एग्जाम के दो महीने बचे होंगे, अब उनको कहो माँ अभी भाषण मत दो, ऐसा तो नहीं कर सकते। आपने अपने आप को तैयार करना है। इसका मतलब आप पर प्रेशर है।
जी।
सब लोग कहते हैं ये करो वो करो ये करो वो, ऐसा होता है।
Yes sir.
आप में से कितने लोग हैं जो कभी क्रिकेट मैच होता है तो टीवी पे क्रिकेट देखते हैं? कितने लोग हैं?
सर
सब सब हैं। आपने देखा होगा जब खेलते हैं तो स्टेडियम में से आवाज आती है।
Yes sir.
क्या आवाज आती है?
सर सारे क्राउड
चीयर कर रहे
सिक्सर सिक्सर ऐसा आता है ना?
हौसले को बुलंद
Yes sir.
कोई कहता है फोर फोर, ऐसा ही।
कोई कहता है सिक्स।
अब बैट्समैन क्या करता है? आपको सुनता है कि वो उस बॉल को देखता है?
बॉल को देखता है।
अगर वो इसी में लग जाए, उसने सिक्सर कहा है चलो लगाओ सिक्सर, तो क्या हो जाएगा?
आउट
इसका मतलब कि बैट्समैन उस प्रेशर की परवाह नहीं करता। उसका पूरा ध्यान उस बॉल पे होता है। अगर आप भी इस प्रेशर को मन में न लेते हुए अपना ध्यान, आज मैंने इतना पढ़ना तय किया, ये अगर कर लेते हैं तो आप आराम से उस प्रेशर में से भी अपने आप को दिखा सकते हैं।
కేవలం చదువే కాకుండా క్రీడల్లో, నటనలో, నాట్యంలో, చిత్రలేఖనంలో, రచనా చాతుర్యంలో తమ భవితను ఎన్నుకోవాలి. అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే. కానీ వాటిని మంచి కార్యాచరణకై కేటాయించడం, ఆచరించడం మంచిది. ఇతరులతో అవసరానికి మించి సమయపాలన లేకుండా సంభాషించి కాలాన్ని వృధా చేయకూడదు. భవిష్యత్ కార్యాచరణ కోసం ఉన్న సమయాన్ని ప్రణాళికాబద్ధంగా, సక్రమంగా వినియోగించుకోగలగాలి. ఇంకా మిగిలితే పూరించే అలవాటు కూడా చేసుకోవాలని ఆయన అన్నారు. ప్రధానమంత్రి గారు కఠిన పాఠ్యాంశాలను ఎలా నేర్చుకోవాలో చెబుతూ, కొన్ని పాఠ్యాంశాలు కష్టంగా ఉన్నాయని వదిలేయడం కన్నా వాటిని విధిగా చదివి, విశ్లేషించి మళ్లీ మళ్లీ పఠిస్తూ విజయం సాధించాలని చెప్పారు.
కుటుంబాన్ని ఆయన ఒక విశ్వవిద్యాలయంతో పోల్చారు. నాన్నమ్మ, అమ్మమ్మ, తాత, చిన్నాన్న ఇలా అందరూ కలిస్తే ఓ కుటుంబం. అందరితో ఆలోచన, ఆహ్లాదకర వాతావరణం, అందరి భావాల కలయిక మీకెన్నో విషయాలను నేర్పిస్తుందని విద్యార్థులకు చెప్పారు.
ప్రధానమంత్రి గారు, పరీక్షల్లో కానీ జీవితంలో కానీ ఓటమి ఎదురైనప్పుడు దాన్ని సమర్థవంతంగా అధిగమించి విజయం వైపుగా మన పయనాన్ని ఎలా మలుచుకోవాలో తెలియజేస్తారా?
ఈ ప్రశ్నకు సమాధానమిస్తూ, ఒకసారి అతి తక్కువ మార్కులతో వెనుకబడిన విద్యార్థి మనోధైర్యంతో, వికాస ఆలోచన కృషితో, కఠినతర అడుగులతో, ఓటమికి గల కారణాల అన్వేషణతో తప్పకుండా విజయాన్ని సాధించవచ్చు. ఇది లోపించడం వల్లే చాలామంది విద్యార్థులు పదే పదే ఓటమి పాలవుతున్నారు. మనస్సును శాంతింపజేసే సద్భావాలు, సత్ఫలిత ఉద్దేశాలు, తమలో తామే మంచి మంచి ప్రశ్నల సరళిని అలవర్చుకోవడం వంటి విషయాలు విజయానికి తప్పకుండా తోడ్పడతాయని ఆయన అన్నారు. నవీన సాంకేతికత, సూక్ష్మదృష్టి కేంద్రీకరణ గురించి ప్రధానమంత్రి మాట్లాడుతూ, మానవాళి సంక్షేమానికి సాంకేతిక విప్లవం ఎంతగానో తోడ్పడుతుంది. దాని ప్రాముఖ్యత, వినియోగ విధానం, సత్ఫలితాల ఆరోహణను అతి జాగ్రత్తగా సూక్ష్మదృష్టితో ఉపయోగించుకోవడం అలవర్చుకోవాలని తెలియజేశారు.
ప్రధానమంత్రి గారు, విద్యార్థులుగా పర్యావరణ పరిరక్షణలో మా భాగస్వామ్యం ఏంటో చెప్తారా?
ఈ ప్రశ్నకు సమాధానమిస్తూ, ప్రపంచాన్ని అన్ని విధాలుగా పరిరక్షించి తన వడిలో మానవాళిని, పశుపక్షాదులను సమజీవులుగా భావిస్తూ మాతృత్వాన్ని పంచుతుంది ప్రకృతి. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి మన తల్లిపై ప్రేమను చూపించాలి. పర్యావరణ రక్షణకై పాటుపడాలి. పర్యావరణ రక్షణే మన రక్షణ అన్నారు.
सर, आज कौन सी चीज आप लोगों को सबसे ज्यादा याद रही?
सर, एनवायरनमेंट वाला।
एनवायरनमेंट वाला।
यस सर, आप बहुत ज़्यादा इंस्पायर करते हो।
पूरा दिन यादगार रहेगा।
तो अब हमारे लिए एग्जाम कोई टेंशन नहीं है।
कोई एग्जाम का टेंशन नहीं, अब मार्क्स अगर कम आएंगे।
टॉप किया न किया, जीवन में सफल होना चाहिए।
तो अब एग्जाम हमसे डरने लग जाएंगे।
चलिए, सबको बहुत धन्यवाद।
Yes sir.
और घर में दादागिरी मत करना।
तो हमारी डायरेक्ट पहचान है।
टीचर को मत डराना।
No sir.
No, sir.